దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించు.
పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు మొదటి పఠనము ఆదికాండము 2వ అధ్యాయము 4వ వచనం నుంచి 9వ వచనం వరకు మరియు 15వ వచనం నుంచి 17వ వచనం వరకు. సువిశేష పఠనము మార్కు సువార్త 7వ అధ్యాయము 14వ వచనం నుంచి 23వ వచనం వరకు. ఆదికాండములో దేవుడు మొట్టమొదటి పఠనములో సృష్టి రెండవ కథనం గురించి మనం తెలుసుకుంటున్నాం. అక్కడ పచ్చని చెట్లు లేవు, వానలు కురియలేదు, సాగు చేసే వాళ్ళు ఎవరు కూడా లేరు. అలాంటి సమయంలో దేవుడైన యావే ఆ కొంత మట్టిని తీసుకొని మానవుని తయారు చేసి అతని ముక్కు రంధ్రంలో తన ప్రాణవాయువును ఊదినాడు. ఆ ఊదినప్పుడే తాను జీవం గల వాడైనాడు. ఆయనను ఒక ఏదెను తోటలో ఆ తోటంతా కూడా పరిపాలించేదానికి యాజమాన్యాన్ని వసగి ఒక అధికారాన్ని ఇచ్చినాడు. కానీ మానవుడు అది అవిధేయత వలన తినవద్దు అన్న చెట్టు పండును తిని ఆయన ఆ యొక్క పాపం చేసి ఆ తోట నుంచి బయటికి రావడం జరుగుతుంది. మనకు కూడా ఎన్నో బాధ్యతలను దేవుడు అప్పగించున్నాడు. ఒక కుటుంబం అనే బాధ్యత ఇచ్చిండాడు. దాన్ని కూడా అది సక్రమంగా మనము చేయకపోయినప్పుడు దేవుడు కూడా మనకు కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన దాన్ని సరిచేసే దానికోసమే మనకు ఈ బాధలు, కష్టాలన్నీ ఇస్తున్నాడు. పరిశుద్ధ పాపు గారు కూడా చెప్తున్నారు, మీరు చెట్లను సంరక్షించండి, పోషించండి. మనం హాస్పిటల్కి వెళ్ళినా కూడా మంచిగా పచ్చదనం ఉండాలా, ఆరోగ్యకరంగా ఉండాలని అక్కడ కూడా పూల చెట్లు, పార్కింగులు అన్నీ కూడా కబ్బేస్తున్నారు. మరి స్కూల్ పిల్లలతోటి కూడా పచ్చగా పైరు పంటలు బాగా మంచిగా ఉండాలని పువ్వులతోటి పచ్చదనాన్ని అలంకరిస్తూ పార్కుల్లాగా తయారు చేస్తున్నారు. మరి ఈ విధంగా దేవుడు అందరు కూడా మంచిగా ఉండాలని, పచ్చదనాన్ని పచ్చంగా ఉండాలని దేవుడు చేసినప్పుడు మానవుడు దేవునికి విధేయించి ఆ విధంగా తోట నుంచి బయటికి రావడం జరుగుతుంది. మరి అదే ఈ యొక్క పట్టణంలో మార్కు సువార్తలో అక్కడ కూడా చూస్తున్నాం. మనము తినేది ఏది కూడా అపవిత్రం కాదు, మంచిగా మనం భుజిస్తాము. కానీ అది బయటికి వచ్చేది మాత్రము మంచిగా మాటలాడడం కానీ మనము చేయటం లేదు. ఆ దుర్వాసన మాటలు, ఈర్ష్య, ద్వేషాలు అన్నీ కూడా మన హృదయం నుంచే వస్తున్నాయని ఈరోజు మార్కు సువార్తలో వింటున్నాం. కాబట్టి మనం అందరం కూడా దేవుని విధేయించి మంచి బిడ్డలుగా ఉండాలంటే దేవునికి విధేయించాలి. అప్పుడే దేవుడు మనల్ని మంచిగా దీవిస్తాడు. కాబట్టి ఈరోజు యొక్క మొదటి పట్టణంలో చెప్పినట్లుగా చెట్లను మనము సంరక్షిస్తాం, పెంచుదాం. అందరికి కూడా ఆరోగ్యకరంగా ఉండాలనే ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళు కూడా చెట్లను నరకద్దు, మంచిగా చూడండి, చెట్లను పోషించండి, పెంచండి అని చెప్పి చెప్తున్నారు మనకు. మరి ఇలా మనకిచ్చినటువంటి యొక్క బాధ్యతలను మనం కూడా సక్రమంగా నెరవేర్చాలని ఈ యొక్క రెండవ పఠనంలో కూడా ఏది మనం మంచిగా తింటున్నామో అది ఇతరులకు మంచి విషయాలు మనము బోధించాలి. ఒక సువార్త ఇది ఈ సంవత్సరము మరి జూబిలీ సంవత్సరముగా మనకు నియమించుండారు. కాబట్టి మనం కూడా ఇతరులకు ఎన్ని సువార్తను ఎన్నో విషయాల ద్వారా, ఒక స్వస్థత ప్రార్థన ద్వారా, బైబిల్ ద్వారా, బైబిల్ కథల ద్వారా ఇతరులకు దేవుని అందిద్దాం. ఇలా మనము కూడా దేవుని యొక్క బాటలో నడుద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.